The clouds are passing. Wow, wow, wow. You can see here, feel it. Hi, hi. Hi, guys. Good evening, good evening. हेलो गाइस डबल टैप इट हेलो गाइस हाय डबल टैप इट गुड इवनिंग गुड इवनिंग द क्लाउड्स ओनली ఎంత ఫాస్ట్ గా మూవ్ అవుతున్నాయా యా వెరీ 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 మొన్న హైదరాబాద్ లో వర్షం పట్టి మొన్న హైదరాబాద్ లో వర్షం పడిని ఫ్లై ఓవర్స్ మునిగిపోయాయి ఇప్పుడు చూడండి ఎంత ఫాస్ట్ గా మూవ్ అవుతున్నాయా హై హై కెన్ యు ప్లీజ్ లైక్ ఇట్ మై వీడియో ప్లీజ్ షేర్ అండ్ Subscribe మై వీడియో ప్లీజ్ ఎంకరేజ్ మీ ఓం శ్రీ సాయినా ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప చూడండి ఎంత ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది మూవీలో సినిమాలో చూసినట్టు డైరెక్ట్గా లైవ్ చూడండి ఎంత బాగుందో గాలి కూడా చాలా బాగుంది అదిగా చూడండి హాయ్ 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 డబుల్ డ్యాప్ హాయ్ ఎవ్రీ వన్ గుడ్ ఈవెనింగ్ वेलकम बैक टू मई चैनल लाइव नेक्स्ट स्माइल्स प्लीज डबल टापेट इेपी स्पार्क हेलो हाँ हाई गाय अब कैमेरा क्याचर अव కనిపిస్తే డబుల్ ట్యాప్ చేయండి ఒకసారి నాకు తగ్గట్లేదు లవ్ సింబల్ పెట్టండి దమ్స్ అప్ సింబల్ మీకు వినిపిస్తుంది కదా నా వాయిస్ వెరీ గుడ్ ఈవినింగ్ గాయస్ వెరీ వెరీ ఓం నమో శ్రీ మాత్రే నమ వరుణదేవ వాయుదేవుడు ఎంత ఫాస్ట్కి వెళ్తున్నాడు చూడండి వరుణదేవుణ్ణి తీసుకుని చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయి ఈ మేఘాలు చాలా స్పీడ్గా వా వా ై చానల్ దిస్ ఈస్ ద ఫుల్లీ డెవోషనల్ అండ్ ద నేచర్ విత్ స్మైలి చినుకులు వస్తున్నాయి చినుకులు వస్తున్నాయి హాయ్ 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 ప్లీజ్ డబుల్ ట్యాప్ ఇట్ లైక్ ఇట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు హాస్ట్ మై ఛానల్ ఇప్పుడు చూడండి ఇంత మేఘాలు ఫాస్ట్కి వెళ్ళిపోతున్నాయి ఇంకా వర్షం పడుతుంది ఇక్కడ వావ్ ఇదే పౌర్ణానికి అయితే ఇంకా బాగుండేది మధ్యలో చంద్రుడు ఉండేవాడు మేఘాలు ఉండేవి నీట్గా కనిపించేది వావా Passing clouds. Thunder soon, eh? Spark. Spark sparks. Oh, wow, wow. You can capture it. థింక్ నా ఫోన్లో కరెక్ట్ కనిపించలేదు క్లారిటీ ఇంకా ఇంకా బాగుంటుంది ఓహో హై గైస్ ప్లీజ్ లైక్ ఇట్ ఐ థింక్ రీకనెక్టెడ్ మై ఛానల్ సారీ ఓ వాట్ హ్యాపీ ప్లీజ్ లైక్ ఇట్ ప్లీజ్ లైక్ ఇట్ డిస్కనెక్ట్ అయిపోయిందా ప్లీజ్ లైక్ ఇట్ ప్లీజ్ డబుల్ ట్యాప్ ఇట్ ప్లీజ్ డబుల్ ట్యాప్ ప్లీజ్ లైక్ ఇట్ ఫస్ట్ లైక్ కెన్ సే హాయ్ ఐ విల్ కాల్ యూ యువర్ నేమ్ మీరు హాయ్ అని చెప్పండి మీ నేమ్ పిలుస్తాను నేను హాయ్ హాయ్ గుడ్ ఈవినింగ్ గాయ్స్ క్లౌడ్స్ ఆర్ పాసింగ్ ఆన్ ది వే అండ్ రైనింగ్ వర్షం పడుతుంది కానీ క్లౌడ్స్ వెళ్ళిపోతుంది ఎలా అది ఇట్ పాసిబుల్ వావ్ ద వండర్ఫుల్ చూడండి చూడండి వర్షం పడతా ఉంది కానీ క్లౌడ్స్ వెళ్ళిపోతుంది స్పార్క్ కూడా వస్తుంది బాగా ఓ వా प्लीज डबल टैप इट से हाय आई विल कॉल यू योर नेम ओम श्री साई नाथ हाय नम ओम साई ओम साई आओ ఇంత వర్షం పడుతుంది క్లౌడ్స్ ఆగిపోవాలి కదా బట్ క్లౌడ్స్ ఆర్ పాసింగ్ అంటే వర్షం పడతా పడతా వెళ్ళిపోతున్నాయి అవి బికాస్ ఆఫ్ నేచర్ ఇస్ వండర్ఫుల్ అవి కావాల్సిన చాట వర్షం పా వర్షం వస్తా వెళ్ళిపోతున్నాను ఓకే ఓకే హలో హలో సే హాయ్ आई विल कॉल यूर नेम मेरा हाई एंड मैसेज बटन नहीं मैं कॉल मैं पैर चुपता हूँ हाय ब्रो आई एम प्रशांत फ्रॉम लंडन गुड इवनिंग ब्रो गॉड ब्लेस यू ब्रो टू लाइक्स या हाय प्रशांत डीजे थैंक यू थैंक यू वेरी मच वेरी गुड इवनिंग गॉड ब्लेसेस यू ब्रो यू आल्सो गॉड ब्लेसेस థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రశాంత్ అయితే చూడండి క్లౌడ్స్ ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది ఇప్పుడు ఐమ్ ఫ్రమ్ ఇండియా ఓ హే హే సేఫ్ ఇన్ ద లండన్ ఆల్ ది బెస్ట్ యువర్ ఫ్యూచర్ బ్రో వావ్ ఐ థింక్ యూ కెన్ సి ద స్పార్క్ యువర్ ఫ్రం ఇండియా Also from India, but he was staying in London. District, Padabal district. Oh, nice, nice, bro. Very nice, very nice. Take care, bro, in London. Yeah, you can see bro. The cloud in Hyderabad location, AP Telangana. The full of heavy rain. Okay, okay. Your mom, dad wishes with always with you bro. God bless you bro. You too. Please take care. I think London this time. ఆఫ్టర్నూన్ లంచ్ అయిందా బ్రో నీది ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ బ్రో యా యా గుడ్ ఈవినింగ్ సారీ ఓకే ఓకే స్నాక్స్ టైం దెన్ వావ్ ఈ క్లైమేట్ పోవడం క్లైమేట్ కోసం ఎక్కడికి ఎక్కడికో విదేశాలు వెళ్తారు కరెక్ట్గా కరెక్ట్గా చెప్తారు మన ఇండియాలోనే చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ బ్యూటిఫుల్ థింగ్స్ ఆర్ దేర్ మనం వేరే ప్లేస్కి వెళ్ళి వేరే టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళి చూస్తూ ఉంటాం కదా కానీ ఇండియా ఈజ్ ద నెంబర్ వన్ టూరిస్ట్ ప్లేస్ ఆల్ ఓవర్ ది వరల్డ్ యాద సనాతన ధర్మం టూ మెనీ వండర్ఫుల్ టెంపుల్స్ వండర్ఫుల్ వండర్ఫుల్ టెంపుల్స్ ఆర్ దేర్ ఒక వన్ లేపాక్షి టెంపుల్ ఉంది రుద్రమది వేయి స్తంభాల గుడి ఉంది మనం అన్నీ వరంగల్ వేయి స్తంభాల గుడి అవన్నీ చాలా చాలా వండర్ఫుల్స్ వండర్ఫుల్ అనమాట చాలా వండర్ఫుల్ చాలా బాగుంటాయి అని నేచర్ విత్ గాడ్ వా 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 పాసింగ్ క్లౌడ్స్ ప్లీజ్ డబుల్ ట్యాప్ ఇట్ ప్లీజ్ లైక్ మై ఛానల్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ వావ్ వావ్ ఎంత బాగుంది ఎంత బాగుంది చిన్న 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 తుపర్లు పడుతున్నాయి తుప్రె పడుతుంటే ఉంది ఇంకా ఫీల్ లైక్ వరుడు దేవుడు వాడదేవుడు కలిసి వస్తున్నారండి ఇంత పాజిటివ్

थैंक यू मच ब्रो बाय ब्रो याल दि वेरी बेस्ट योर फ्यूचर ओम साईराश्री कैन यू प्लीज डबल टैप इट कैन यू प्लीज लाइक इट अवर वीडियो హాయ్ హాయ్ ప్లీజ్ లవ్ లైక్ ఇట్ లైక్ ఇట్ అవర్ వీడియో వావ్ వావ్ వెరీ నైస్ వెరీ నైస్ వర్షం పడుతుంది నువ్వు చూస్తావా ద కెన్ యూ సీ మై బేబీ ద ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి దా ఎక్కువ ఎక్కువ చాలా బాగున్నాయి కదా తెల్ల చెప్పు చాలా అంటే చాలా బాగున్నాయి కదా క్లౌడ్స్ అక్కడ చాలా బాగున్నాయి హాయ్ చెప్పు అందరికి హాయ్ గాయస్ అని చెప్పు హాయ్ హాయ్ గాయస్ ప్లీజ్ లైక్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ నేహశ్రీ ఛానల్ నేహశ్రీ స్మైల్స్ ఛానల్ నేహశ్రీ

ओम श्री साई ना नम साई ना ओम श्री स्वामी ओम श्री स्वामी सारा ओम श्री स्वामी नमः सला नय्पा A a cloud, a cloud. I cloud, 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 cloud. Huh? Hmm. Hi guys. The wonderful uni. The wonderful uni. The lovely clouds. <laughs> <laughs> ఓన్లీ డాడి కంటే ఎత్తు మా డాడి కంటే ఎత్తుకోనావా ఉన్నావా అవి ఇట్ పాజిబుల్ యార్ నేష్ అల్లరి నేహశ్రీ అల్లరి నేహశ్రీ అల్లరి డాడి అల్లరి డాడి కంటే అల్లరి నేహశ్రీ అల్లరి వాసు అల్లరి వాసు ఓ నా పేరు వాసు నా అల్లరి వాసు ఓకే అప్పుడు కుమ్మర్నవా ఆం దినవా ఆం దినడం అయిపోయింది అప్పుడు ఏం కర్రీ గైస్ మీరేం కర్రీ ఇవాళ యా యా మళ్ళీ చెప్పేవి ఎవరో హేమ అంట ఓం సాయిరామ్ అని పెట్టారు ఓకే ఓం సాయిరా అండి సాయినాథ్ మహారాజ్ చిన్న చిన్న జల్లు పడుతుంది కదా జలుపు చేస్తున్నాడు నువ్వు వెళ్ళిపో కిందకి బాగుంది చల్లగా

బాయ్ బాయ్ గాయస్ చూడండి నేచర్ ఎంత వండర్ఫుల్గా ఉందో నేచర్ నేచర్ ఐ లవ్ ద నేచర్ నేను పాసింగ్ క్లౌడ్స్ని చూపిద్దామని చెప్పి వీడియో లైవ్కి వచ్చానండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ క్లౌడ్స్ ఇంకా మూవ్ అవుతున్నాయి చూడండి ఇంకా ఉన్నాయి ఇంకా అవుతానే ఉన్నాయి ఐ థింక్ అవి ఋతుభవనాల కాలం కదా ఇప్పుడు మనకి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి చూడండి సో నేను తెరిలో చెప్పాలంటే ఋతుభవనాలు వస్తున్నాయి కదా వస్తున్నాయి వస్తాయి అంటారండి వచ్చేసింది నైరుతి సన్సెట్ సన్రైజ్ రైజ్ ట్రైన్ సౌండ్ వినిపిస్తుంది అని చెప్పి ఓ వర్షం పడుతుంది వర్షం సాక్షిగా నగరం నాకే సొంతం వర్షం సాక్షిగా

Nehru dancing. You like it? Ah. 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 డాన్సే డ్యాన్స్ అంటే మిమ్మల్నిలాగా తిప్పుతూ ఉండదు నేను ఫోన్ పెట్టాను జస్ట్ ఇప్పుడు నువ్వు డ్యాన్స్ చేస్తే వాళ్ళు వాళ్ళు లైక్ చేస్తారా లైక్ కావాలా వద్దా కొంచెం వెనక్కి వెళ్ళి కొంచెం వెనక్కి వెళ్ళు కొంచెం వెనక్కి వెళ్ళమ్మా బైక్ లేపు కొడుకు బైక్ లేపు నీ మీద పడిన పాత హాయ్ గాయస్ యువర్ లైక్ ఇట్ నేహ డ్యాన్స్ యు లైక్ ఇట్ ద నేహ డ్యాన్స్ ఏ డ్యాన్స్ ఏ పాట డ్యాన్స్ చేస్తా పాట పండువు కూడా మాదిరి ఉంటాడే నా స్వామి కొంచెం వెనక్కి వెళ్ళాము ఇంకా చదివేస్తుందా హాయ్ గాయస్ నేను రాకూడదు నేను వస్తే నిన్నే షూట్ చేస్తాను నిన్నే షూట్ చేస్తున్నాను ఇక్కడ వెనక్కి వెళ్ళా పడిపోతావు సరిగ్గా కూర్చో కొంచెం పైకి మొహం కనిపించట్లా ఏ వర్షం పడుతుంది అది హాయ్ గాయస్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ హాయ్ హాయ్ నేశ్రీ డ్యాన్స్ చేస్తుందండి నైస్ డ్యాన్స్ ఓ హాయ్ హాయ్ ప్లీజ్ లైక్ ఇట్ లైక్ ఇట్ వెనకల్ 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 చెయ్యం మన అరే అరే ఎంతమంది వచ్చారు ఎయిట్ మెంబర్స్ వచ్చారు రెయిన్ డాన్స్